Welcome to BNR Properties. Present మనకు కేవలం 20 లక్షలకే ఒక కమర్షియల్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 50 ఫీట్ రోడ్డు ఉంటుందండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ ప్లాట్ క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఎలాంటి చెరువు పక్కన కానీ, కుంటల పక్కన కానీ, అలాగే మనకు FTL జోన్లో కానీ, బఫర్ జోన్లో కానీ లేదండి. సో క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఈ ప్లాట్ కూడా మీకు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మీకు క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లాట్ నచ్చినట్లయితే మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ప్లాట్ అండి. అన్ని ఇండ్ల మధ్యలో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో ఇట్లా కనిపిస్తున్న చిన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనకు ఆపోజిట్ రోడ్డు కూడా చూసుకోవచ్చండి. 50 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు కమర్షియల్ షటర్ వేసుకోవచ్చు అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ రోడ్డు ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మనకు పైన హైటెన్షన్ వైర్ ఉంటుంది, కానీ హైటెన్షన్ వైర్కు చాలా దూరం ఉంటుందండి ఈ షటర్స్. సో మనకు పక్కన ఎలాగ షటర్స్ ఉన్నాయో మన ప్లాట్ కూడా ఎగ్జాక్ట్ అలా కన్స్ట్రక్షన్ చేస్తే అట్లా షటర్ వేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది ఈ ప్లాట్ అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. సో మీకు డైమెన్షన్ ఎంత ఉన్నది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. సో బోడుప్పల్లో మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నదండి. మనము ప్లాట్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుందండి. మనకు ఆపోజిట్ వచ్చేసి డైమెన్షన్ వచ్చేసి మనకు 10.9 ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి 42 ఉంటుంది. టోటల్గా ఇది 50 స్క్వేర్ యార్డ్ అండి. 50 గజాల ఓపెన్ ప్లాట్ అండి. మనకు ఈ ప్లాట్ ముందు వచ్చేసి 50 ఫీట్ రోడ్డు ఉంటుంది.
50 ఫీట్ రోడ్ ఉంటుందండి. సో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు కేవలం 20 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో రేటు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. కొంచెమే తగ్గిస్తారు, ఎక్కువ తగ్గివ్వరు. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు నియర్ బై కూడా మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి ఈ ప్లాటుకు దగ్గరలో. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనకు ఒక 15 నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ 15 నిమిషాలు, అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చిన్న రైల్వే స్టేషన్ కాదండి. మనకు హైదరాబాద్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ, కాచిగూడ రైల్వే స్టేషన్ కానీ ఎలాగా ఉందో మనకు ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసారండి. మనకు ఒక 1 మంత్లో ఓపెన్ కూడా చేస్తున్నారండి. టోటల్గా కంప్లీట్ అయిపోయింది కన్స్ట్రక్షన్ అనేది. సో మనకు టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి 50 గజాలు 20 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.